ఇటు ఇటు ఇటు.
ఇటు ఇటు.
నా ఫీలింగ్ అంటే అన్న, ఇప్పుడు కేసీఆర్ కేటీఆర్ తోటి ఆ సార్ తోటి సలహా మాకు చాలా జరిగింది. చెప్పాలంటే ఒక్క రోజులో చెప్పేది కాదు, ఒక గంటలో చెప్పేది కాదు. నేను చెప్పాలంటే చాలా టైం పడుతుంది. సార్ చేసిన సాయంతో, కేసీఆర్ కేటీఆర్ చేసిన సహాయంతో మేము అక్కడి నుంచి విడుదల అయ్యి చేసిందంతా కేసీఆర్ కేటీఆర్తో సహాయంతో. కేటీఆర్ సార్ పోయి నేపాల్లో పదిహేను లక్షల రూపాయలు నష్టపరిహారం కట్టి అక్కడ నుంచి పేపర్ తీసుకొచ్చి డాక్యుమెంట్ పేపర్ దుబాయ్ కోర్టులో లాయర్ని పెట్టి సబ్మిట్ చేసి అక్కడి నుంచి మా శిక్ష తగ్గించాలి. రెండు వేల పద్నాలుగులో కేసు రీఓపెన్ చేసినా తగ్గించలే. రెండు వేల పదిహేనులో డిసెంబర్ కేటీఆర్ సార్ దుబాయ్కి స్వయంగా వచ్చి అక్కడ మాకు ములాఖాతు కలిసి గంట సేపు మాకు చెప్పింది సార్, నేను మీ భార్యలకు నేను సలహా ఇచ్చిన మాట ఇచ్చిన నేను మీ మీద తీసుకుపోయి మీ భార్య చేతిలో పెడతాను, నేను మాట ఇచ్చిన మాట తప్పను, కానీ మీరు మాత్రం మాట కరెక్ట్ ఉండాలి అని సార్ చెప్పి అదే అప్పటి నుంచి ఇప్పటిదాకా అదే మాట మీద మేము ఉన్నాం. సార్ మాట మేము ఎప్పటికీ కూడా.
మీరు ఇంత పెద్ద సమస్యలో చిక్కుకున్నారు కదా! అసలు ఈ విషయం సార్ వరకు మీరు ఎలా తీసుకెళ్ళగలిగారు? అక్కడ మీకు ఇన్ఫర్మేషన్ ఎవరు పాస్ చేశారు?
ఎట్లా చేసినంటే ఒక్కో విషయం చెప్పాలంటే నాకు ఈనాడు కరీంనగర్ పేపర్ నాకు ఎవరు తెలియదు, రాజ్యసభ నాకు ఎవరు తెలియదు, నాకు చదువు రాదు, నేను అక్కడ దుబాయ్ జిల్లా చదువుకున్నాను.
ఇంత దూరం?
అప్పటి నుంచి సిరిసిల్లలో ఒక ముస్లిం చనిపోతే కర్నూలులో టమాటాల రోడ్డు గాడిలో చనిపోతే యాక్సిడెంట్ కేసులో కేటీఆర్ స్వయంగా పోయి వాళ్ళ ఇంటికి పోయి పదివేల పదివేల రూపాయలు వాళ్ళ ఆర్థిక సాయం అందించిన ఫ్యామిలీకి. నా మనసులో అనుకున్న సార్ నాకెందుకు సాయం చేయడు అని నా మనసులో అనుకొని అప్పటి నుంచి ఆ సార్కు నేను ఫాలో చేసుకున్నాను. రెండు వేల పదమూడులో నాకు కొద్దిగా సలహా దొరికింది. వి నారాయణ స్వామి తోటి నాకు అక్కడ కేటీఆర్ తోటి సంబంధం వచ్చింది. అప్పటి నుంచి సార్కు ఫ్యామిలీకి పేపర్లు అక్కడ ఇక్కడ నుంచి కేటీఆర్ సార్ కేసీఆర్ సార్ ముందుకు వచ్చి పదిహేను లక్షల రూపాయలు నేపాల్కి అందించింది. అక్కడ కూడా మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో ఇరవై మూడులో ఇక్కడ ఎనిమిది లక్షల రూపాయలు కూడా లాయర్ కట్టింది. అక్కడ వకీలు కట్టింది సార్ ఎనిమిది లక్షలు. మళ్ళా అక్కడ కట్టినా కూడా ఆ లాయర్ డబ్బులు తినేసి నేను సార్ ఇక మా కేసు మేము వదిలిపెట్టారు మమ్మల్ని, ఇక్కడ నుంచి మేము మా భార్య బిడ్డలు మేము చూసుకొని మేము కలవమని మేము అనుకున్నాం. కానీ ఎంబీసీ తోటి మన ఇండియన్ ఎంబీసీ తోటి మన ఈసు బాలుతోటి మన లాయర్ తోటి లాయర్ ఏం పని చేయదు. మన ఎంబీసీ సార్ నా పేపర్ పెట్టి సారు నా కొడుకు సీను తీసుకొచ్చి దగ్గర తీసుకొచ్చి నా కొడుకు అక్కడ సార్ని కలిసింది బయటలో హోటల్లో కలిసి నా కొడుకుతో మాట్లాడి మీ నాన్నని విడిపించే జిమ్మదారు నాది అని సార్ చెప్పిండు అక్కడ హోటల్లో. నేను ఫోన్ ద్వారా నేను నిన్న శ్రీనివాసరావు, భీమారెడ్డి, పి నారాయణస్వామి, అనురాధ వాళ్ళు వీళ్ళ సహాయంతో కేటీఆర్ సారు మమ్మల్ని విడిపించే జిమ్మదారు మొత్తం సలహా తీసుకొని మాకు ఆ కేసు పిలిచేదాకా మాకు తెలియదు.
హ్మ్.
ఆ కేసు పిలిచి అయిపోయింది అన్నదాకా మాకు తెలియదు.